నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోని మార్కెట్ యార్డ్ చైర్మన్గా స్వాకుల సాలి సమాజానికి చెందిన జిందే శంకర్ భార్య జిందే శారద వారు నియమితులైనందుకు మన స్వాకుల సాలి సమాజ్ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నామంటూ ఆదోని స్వాకుల సాలి మహిళా మండలి మరియు ఆంధ్రప్రదేశ్ స్వాకుల సాలి మహిళా మండలి వారి ఆధ్వర్యంలో చిందే శారద మరియు జిందే శంకర్ వారికి సన్మానం చేయడం జరిగింది. మరలా మన సమాజానికి పూర్వ వైభవం వచ్చిందని, మన స్వాకుల సాలి సమాజానికి మా వంతుగా ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తాం అన్నారు.
सकले साली समाज वाले, महिला मंडली वाले माझे सन्मानम करले तो माझे संतोषम आहे. का तर बी काम राहतं, मी पुढे पडून येन काम कर ऐक. माझे नाव जिंदे शारदा, मार्केट यार्ड चेअरमॅन.
सुकळसाली महिला मंडळी एकबोटे लोकेश्वरी बाई आमच्या समाज कडेन शारदाबाई नाका चेअरपर्सन होले समाज लई संतोष आहे. ಅಂತ ಯಶಸ್ಸು आमचे सुकळसाली समाजान बी हर एक बायका बी असं पुढे आलं तर अज्जो आम्हा समाज अभिवृद्धी होते म्हणून आमचे आक्षेपणा.
నా పేరు మలేక రాజేశ్వరి. నేను ఏపీ సొగలసాలి సమాజ్ సెక్రటరీ. 33 సంవత్సరాలుగా శ్రీ జిందే శంకర్ గారు తెలుగుదేశం పార్టీకి ఎనలేని సేవలు అందించినారు. వారి సేవలకు గుర్తించి మన మీనాక్షి నాయుడు గారు వారి సతీమణి అయిన జిందే శారదా గారికి మార్కెట్ యార్డ్ చైర్పర్సన్గా ఎన్నుకున్నారనమాట. ఇది మా సొగలసాలి సమాజ్ సభ్యులందరికీ చాలా గర్వకారణం.
సొగలసాలి మహిళా మండలి, అలాగే ఆంధ్రప్రదేశ్ మహిళా మండలి అధ్యక్షురాలు లోకేశ్వరి బాయ్, అలాగే ఆధునిక సొగలసాలి సమాజ బంధువులు మళయాకార్ శ్రీనివాసరావు, అలాగే లక్ష్మణరావు, అలాగే మన తాయప్ప గారు, ప్రతి సాయి, మహాదేవ్, పంపాపతి ప్రకాష్, అలాగే మహిళా లోకం.
అందరూ వచ్చినందుకు, ఇక్కడ వచ్చి మన అధ్యక్షురాలైనటువంటి మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి శారదాబాయి గారికి, అలాగే మమ్మల్ని కూడా సత్కరించడం చాలా ఆనందదాయకము. ఎందుకంటే గతంలో మనం రాజకీయంలో 40 సంవత్సరాలుగా ఒకే పార్టీలో ఉండి ఒకే పార్టీలో సేవ చేసుకుంటూ ఉన్నాము. మన ఆదోని తెలుగుదేశం పార్టీకి ఒక బ్యాంకుగా, ఓటు బ్యాంక్గా ఉంది. ఎందుకంటే గతంలో పూర్వీకులు మన అక్కడి నుంచే చూస్తే ఇప్పుడు వరకు కూడా, గతం నుంచి ఇప్పటి వరకు కూడా 40 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీకి సకల సాలే సమాజ్ అండగా ఉంది పార్టీకి. దానికి గుర్తింపుగా గతంలో 1985లో మన ఏళగే పాండురంగారావు గారికి అసెంబ్లీ సీటు టికెట్ ఇవ్వడం జరిగింది. అలాగే మన మల్లయ్య సార్ గారికి చైర్మన్, మున్సిపల్ చైర్మన్ పదవి కూడా దక్కింది. అలాగే ఉరుకుంద ఈరణ స్వామి దేవాలయము జీర్ణోద్ధర కమిటీకి ఏళగే పాండురంగారావు గారికి కూడా నియమించడం జరిగింది. అలాగే మన సమాజంలో ఉండేటటువంటి పొందే పంపన్న గారికి ఉరుకుంద ఈరన్న డైరెక్టర్గా కూడా గుర్తించడం జరిగింది. ఎందుకంటే మనకి ఇంత సపోర్ట్గా ఉండి ఈ పార్టీలో పనిచేసినందుకు, ఇంత సపోర్ట్ చేసి మా ఈ పదవిని ఇవ్వడానికి, పదవి దక్కడానికి చాలా కృషి చేశారు. వారికి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని, ఈ కార్యక్రమాన్ని పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.
మీ పేరు?
నా పేరు జిందే శంకరు, చైర్మన్ గారి భర్త, సీనియర్ నాయకుడిని.
శుభ సాయంకాలం. సకులసాలి సమాజ్ రాష్ట్ర మరియు ఆదోని మహిళా మండలికి మరియు ఇక్కడ విచ్చేసిన సకులసాలి సమాజ్ బంధువులకి ముందస్తు దీపావళి శుభాకాంక్షలు. టీడీపీలో ఉన్నటువంటి జిందే శంకర్ గారి మేడం గారికి చైర్పర్సన్ ఇచ్చినందుకు వారి కృతజ్ఞత సన్మానం చేయడానికి రావడం జరిగినది. మహిళా మండలంలో ఈ మేడం గారిని ఇన్వాల్వ్ చేస్తూ ప్రతి కార్యక్రమంలో ముందుంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన జిందే శంకర్ వారి కుటుంబానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
మీ పేరు?
నా పేరు మలైకార్ శ్రీనివాస్, సకులసాలి సమాజ్ యొక్క రాష్ట్ర కార్యదర్శి.
సకులసాలి సమాజ్ తరఫున మన టీడీపీ కూటమి ప్రభుత్వము మన సమాజ్ని గుర్తించి ఈరోజు మార్కెట్ యార్డ్ చైర్మన్ని ప్రకటించడం శుభసూచకము. గత 40 సంవత్సరాలుగా ఒకే పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీకి సీనియర్ నాయకులుగా జిందే శంకర్ గారు అనేక సంక్షేమ కార్యక్రమంలో పాల్గొని పార్టీకి ఎనలేని సేవ అందించారు. వారిని ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు గారు గుర్తించి ఈ పదవి రావడంతో యావత్ సమాజం రాష్ట్ర వ్యాప్తంగా ప్రముఖులు విచ్చేసి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన సమాజ్ పెద్దలకు, మహిళలకు, చైర్పర్సన్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నేను జిందే లక్ష్మణ్, ఆదోని సకులసాలి సమాజ్ ప్రధాన కార్యదర్శిని.